ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి? రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదంలో మా ముఖ్యమంత్రి మార్చి 2వ తారీఖున సాయంత్రం 5 గంటలకు ఏం మాట్లాడిండు? మరి ముఖ్యమంత్రి గారు ఇన్ని రోజులు మాట్లాడింది ఇప్పుడే ఎందుకు మాట్లాడిండు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం జరిగినప్పటి నుంచి కూడా మా ముఖ్యమంత్రి ఆచూకీ లేని పరిస్థితి కనబడింది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నారంటే, మా ముఖ్యమంత్రి ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం చోటు చేసుకున్నప్పటి నుంచి అక్కడ అడుగు పెట్టలేదు. కానీ విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావు మీద మాత్రం అనేక రకాలుగా విమర్శలు చేస్తూనే ఉన్నారు. పదవిలో ఉండి, అధికారంలో ఉండి, ముఖ్యమంత్రి హోదాలో ఉండి అక్కడికి వెళ్లాల్సిన బాధ్యతను మర్చిపోయి మా మంత్రులంతా అక్కడే ఉన్నారు, మేము టీం వర్క్ చేస్తున్నాం, లేకపోతే ఇతరత్ర చేస్తున్నాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 8:30 ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు? బీసీ కులగణన సమావేశంలో ఉన్నాడు. పోనీ ప్రమాదం జరిగిన రోజు ఆచూకీ తెలిసిన వెంటనే మా ముఖ్యమంత్రి హెలికాప్టర్లో వెళ్లాల్సిన బాధ్యత లేదా? వెళ్ళలేదు. మరి ఫిబ్రవరి 23వ తారీఖు మా ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? యాదగిరి గుట్ట, ఏది అంటే యాదగిరి గుట్టకు సంబంధించిన పర్యటనలో ఉన్నాడు. అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబ సమేతంగా ఇతరత్ర పర్యటనలు చేస్తూ ఉన్న పరిస్థితి కనబడింది. మరి ఫిబ్రవరి 24వ తారీఖు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? నిజామాబాద్కు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల మీటింగ్లో పాల్గొన్నాడు. పోనీ 25వ తారీఖున మా ముఖ్యమంత్రి పోనీ అక్కడ ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదంలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అక్కడికి వెళ్తాడా అంటే లేదు. బయో ఆసియా సదస్సులో మా ముఖ్యమంత్రి పాల్గొన్నాడు. పోనీ 26వ తారీఖు అంటే ఫిబ్రవరి 26వ తారీఖునన్న కనీసం అక్కడికి వెళ్తాడా అంటే లేదు. హుటాహుటిన ఢిల్లీకి వెళ్ళి ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలిసిండు మా ముఖ్యమంత్రి. పోనీ 27వ తారీఖున మా ముఖ్యమంత్రి ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదంలో చిక్కుకున్న వారిని ఏమైనా కాపాడడానికి అక్కడికి వెళ్తాడా అంటే లేదు. ఎక్కడికి వెళ్ళిండు? HCL కు సంబంధించిన టెక్నో న్యూ క్యాంపస్ కు సంబంధించిన సభలో పాల్గొన్నారు మా ముఖ్యమంత్రి. పోనీ 27వ తారీఖు పాల్గొనలే, పోనీ 28వ తారీఖు అయినా పాల్గొన్నారంటే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ కు సంబంధించి వారితో కలిసి మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సభలో పాల్గొన్నారు. పోనీ మార్చి 1వ తారీఖు రోజునైనా పాల్గొంటారా అంటే లేదు. మార్చి 1వ తారీఖు కూడా యంగ్ ఇండియా ఏదైతే పోలీసు స్కూల్కు సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించిండు మా ముఖ్యమంత్రి. పోనీ మార్చి 2వ తారీఖున పర్యటన చేసిండు. పొద్దంతా పూర్తి స్థాయిలో కూడా వనపర్తి పర్యటన చేసిండు. సాయంత్రం తీరిగ్గా కూడా ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం వద్దకు వచ్చిండు. ఈ పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ పక్కన జూపల్లి, ఇంకా కొంతమంది మంత్రులను అధికారులను ఆడ కూర్చోబెట్టుకున్నాడు. విపక్ష పార్టీకి సంబంధించిన నేతలు హైదరాబాద్లో ఉన్నారా? వాళ్లకు ఈ మాత్రం కొంచెమన్నా వాళ్ళకి ఏమన్నా ఏంటంటే పూర్తి స్థాయిలో ఇక్కడికి రావాల్సిన బాధ్యత లేదా, మేము అందరినీ కూడా అలో చేసినామని రకరకాలుగా చెప్పిండు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. కానీ ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం జరిగినప్పుడు ఆ కార్మికులను కాపాడడానికి మేము అనేక రకాలుగా సలహాలు సూచనలు ఇస్తాం, మేము అనేక రకాలుగా సపోర్ట్ చేస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అక్కడికి వెళ్ళింది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఇతరత్ర ప్రాజెక్టులో వచ్చిన అనుభవం కానీ వారికి ఉన్న సలహాలు సూచనలు అందించడానికి అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తే అక్కడ అడ్డుకున్నారు. మళ్ళీ ఏం చెప్తాడు మా ముఖ్యమంత్రి అంటే, బీజేపీ నేతలు వెళ్ళడానికి మాత్రం రెడ్ కార్పెట్ వేస్తాడు, కానీ బీఆర్ఎస్ నేతలు వెళ్ళడానికి మాత్రం ఎక్కడికక్కడ అడ్డుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ప్రమాదం జరిగింది మార్చి 22వ తారీఖునైతే మా ముఖ్యమంత్రి ప్రమాద సంఘటనా స్థలానికి చేరుకున్నది ఎప్పుడు? ఒకసారి తెలంగాణ ఫిబ్రవరి 22వ తారీఖు ప్రమాదం చోటు చేసుకుంటే, ఫిబ్రవరి 22వ తారీఖు ప్రమాదం చోటు చేసుకుంటే మా ముఖ్యమంత్రి ప్రమాద ఘటనా స్థలానికి వెళ్ళింది మార్చి 2వ తారీఖు. అంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఎందుకంటే కులగణన సమావేశంలో ఉన్నాడు ప్రమాదం జరిగినప్పటి నుంచి ఆఖరి రోజు కూడా వనపర్తి పర్యటన ముగించుకొని ఎస్ఎల్బీసీకి సంబంధించిన సంఘటన స్థలంలోకి వెళ్ళి ఇక అక్కడ టనెల్ వద్దకు వెళ్ళి తీరిగ్గా 5 గంటలకు కూర్చొని ఇక నోటికి ఏదొస్తే అన్ని అబద్ధాలు చెప్పుడు తప్ప ఇంకోటి ఏది లేని పరిస్థితి కనబడుతుంది. హరీష్ రావు ఎక్కడున్నాడు, హరీష్ రావు ఎక్కడికి వెళ్ళిండు, హరీష్ రావు ఏం చేస్తాడు అనే పని మీద ఉన్న ధ్యావా సోయి అలాంటి ఆలోచనలన్నీ కూడా అక్కడ ఎస్ఎల్బీసీకి సంబంధించిన 8 మంది చిక్కుకున్నారు. వాళ్ళ ప్రాణాలను రక్షిస్తామన్న కిసమంతా కూడా లేదు అనే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇప్పటికైనా హరీష్ రావు మీద ఆరోపణలు బంద్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాంపరింగ్ కానీ, లేదా ఏదైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తులు కానీ, ప్రభుత్వాన్ని నిలదీసే రాజకీయ నాయకుల పార్టీలకు సంబంధించిన నేతలు కానీ నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటున్నావని చెప్పడానికి మొన్న హరీష్ రావుకు సంబంధించిన కీలక వ్యాఖ్యలు చేసింది ఒక వ్యాఖ్య. ఇక ఇంకొక విషయం ఏంటంటే, హరీష్ రావు ఎక్కడికి వెళ్ళిండు అనే ఆరోపణలు చేస్తున్నాడు కానీ మా ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళిండు అని మాత్రం చెప్తలేడు. 22వ తారీఖున నేను కులగణన మీటింగ్లో పాల్గొన్నా, దాని తర్వాత యాదగిరి గుట్ట పర్యటన పోయినా, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి పోయినా, ఆ తర్వాత పూర్తి స్థాయిలో సభలు సమావేశాలలో పాల్గొన్న గివన్ అయితే మా ముఖ్యమంత్రి చెప్తలేడు. ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకే రక్షణ కల్పించలేని వ్యక్తి, ఒక నల్గొండ ప్రాంతానికి సంబంధించి నీళ్లు అందించడానికి అక్కడికి వచ్చే వ్యక్తి, నల్గొండ ప్రాంతంలో పూర్తి స్థాయిలో నీళ్లు అందించడానికి పరాయి రాష్ట్రం నుండి వచ్చిన వ్యక్తులు, కార్మికులు అక్కడ పనిచేస్తున్న సంఘటనా స్థలంలో ప్రమాదం జరిగితే మన ముఖ్యమంత్రి వెళ్ళడు కానీ ఇక చెప్పే మాటలు చేసే ఆ వింత చేష్టలు ఎట్లున్నాయో కూడా మనం చూస్తాం. ఇకనైనా ఆలోచించుకోండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి మీకే తెలుస్తుంది. విపక్ష పార్టీల మీద ఇంటెలిజెన్స్ నిఘాతో పాటు రకరకాలుగా ఉన్నది అనేది వాస్తవం అనేది తెలంగాణ యావత్తు సమాజం కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇకనైనా ఈ వీడియో పూర్తి స్థాయిలో తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా షేర్ చేయండి.